హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ టాపిక్ ఏంటంటే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే, సెపరేషన్లో ఉన్నా సరే, మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, వస్తారా లేదా, వస్తే ఎప్పటికల్లా వచ్చే ఛాన్స్ ఉంది, ఇవన్నీ డీటెయిల్గా చూద్దామండి. అలాగే మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. సో ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే సో హ్యాపీ, ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలండి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అలాగే one to one manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మెసేజెస్ చూద్దాం. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి అనేవి చూద్దాం. సో మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ person present energy, Knight of Swords, under the deck Seven of Wands. So ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనే థాట్ అయితే తనకు ఉంది. Because Knight of Swords, Knight of Swords ఏంటంటే కమ్యూనికేషన్. సో మీతో మాట్లాడాలి అని అయితే తనకి ఉంది, అండ్ యాక్షన్ తీసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. బట్ తీసుకుంటారా లేదన్నది మనం ఫర్దర్గా చూద్దాం. బట్ మీ పర్సన్ అయితే రైట్ now మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Because the Emperor, Six of Swords and Justice, intentions Three of Cups, Page of Cups and Five of Cups.
సో మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే తను చాలా చాలా స్ట్రబన్ అండ్ మీరు కూడా చాలా స్ట్రబన్ అని ఆలోచిస్తున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ సోర్స్, ఇక్కడ చాలా వరకు మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, like different cities, countries, states, travelling, అంటే మీరు ఒకరినొకరు రీచ్ అవ్వాలంటే ట్రావెలింగ్ ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. అండ్ జస్టిస్, ఖచ్చితంగా తనకి సెకండ్ ఛాన్స్ కోసం ఆలోచిస్తున్నారు. And intentions three of cups, page of cups and five of cups. మీలో కొంతమందికి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉందండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. సో ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే ఓకే, కానీ వేరే పర్సన్ అయితే మీ పర్సన్ వల్లే ఆ మిస్టేక్ జరుగుంటే కనుక మీ పర్సన్ మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. Because page of cups అంటే అపాలజీ, కమ్యూనికేషన్. సో తనదే తప్పు, సో మీదే కరెక్ట్ అన్నట్టు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయితే, ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే కనుక మీకు సర్ది చెప్పి తను మాట్లాడిన దాంట్లో ఎంతో కొంత అంటే కరెక్టే ఉంది, సో వద్దు రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము, అయ్యింది ఏదో అయిపోయింది. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీతో మాట్లాడాలని ఒక గట్టి ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, జరిగిన దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. And seven of wands and magician, ఖచ్చితంగా ఎంత కష్టమైనా సరే, అంటే ఒకవేళ పేరెంట్స్ ఒప్పుకోకపోయినా సో తన ప్రయత్నం తను చేయాలని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. ఎస్, ఇంకా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, చాలా వాటర్ ఎనర్జీ ఉంది. Are Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఇంటెన్షన్స్ ఏంటి and me present energy. The world, under the deck page of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, ఎస్పెషల్లీ leo, సింహరాశి. సో మీ ఫీలింగ్స్ వచ్చేసి five of wands, three of wands and two of swords. Yes, మీరు కూడా ఇదే ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అని. బట్ మీకు ఇక్కడ మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో క్లారిటీ లేదు. మీలో మీకే చాలా క్వశ్చన్స్ ఇక్కడ. Five of wands, inner conflict, third party గురించి ఆలోచనలు. ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోతే అసలు ఈ రిలేషన్షిప్ ఏంటి, ఎక్కడి వరకు వెళ్తుంది, మా ఫ్యూచర్ ఏంటి, మాకు మ్యారేజ్ అవుతుందా లేదా, లేదా రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉంటుందా లేదా, మీకు ఇలా చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో ఇవి మీ ఇవి మీ ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మీరు పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేక అలాగని మీరు దాన్ని మనసులో పెట్టుకుని కామ్గా ఉండలేకపోతున్నారు because five of wands ఖచ్చితంగా ఇన్నర్ కాన్ఫ్లిక్ట్, మీతో మీతే మీతో మీకే యుద్ధం అన్నట్టు అనమాట. And two of swords. So మీరు ఇందువల్లే ఈ రకమైన కన్ఫ్యూజన్, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో తెలియదు, ఈ రకమైన కన్ఫ్యూజన్ వల్లే మీరు ఏ డిసిషన్ తీసుకోలేకపోతున్నారు. Two of swords. So A decision తీసుకోలేక స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఇంటెన్షన్స్ కూడా four of swords, sun and king of swords. Four of swords అంటే yeah right now no contact situation, మీరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. అలాగే మీ వాల్యూ కూడా మీరు తెలుసుకున్నారు. సో నేను వర్తబులే, నేను రిలేషన్షిప్కి లేదా హానెస్టీకి, ట్రస్ట్కి అన్నిటికీ వర్త్, నేను రిలేషన్షిప్కి వర్త్ అని మీరు ఫీల్ అవుతున్నారు. అండ్ సన్ కార్డ్ ఏంటంటే ఎస్ ఈ రిలేషన్షిప్ మీకు కావాలని ఉంది, బట్ మీకు చాలా చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఇది నిజంగా ఈ రిలేషన్షిప్ వర్తబుల్, నేను ఇంత టైం ఇస్తున్నాను, నేను ఎఫర్ట్స్ పెడుతున్నాను, దీనివల్ల నాకు ఏమైనా యూజ్ ఉందా లేదా అనే ఒక ఆలోచనలో కూడా మీరు వెళ్ళిపోతున్నారు. నేను ఎంత చేసినా ఎండ్ ఆఫ్ the day నేనే సఫర్ అవుతున్నాను, నేనే బాధపడుతున్నాను, తను బాగానే ఉంటున్నారు. సో ఇలాంటి ఫీలింగ్స్ అయితే మీకు ఉన్నాయి. బట్ ఎక్కడో ఒక చోట ఎంత వదిలేద్దాం అనుకున్నా మీకు వదిలేయడం చాలా చాలా కష్టంగా ఉంది because sun card. So మీరు ఎంత ఒక ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ చూసినా ట్వంటీ పర్సెంట్ పాజిటివ్ ఉండేసరికి మీరు ఆ ట్వంటీ పర్సెంట్ పాజిటివ్నే చూస్తున్నారు, బట్ ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ గురించి ఆలోచించట్లేదు. అండ్ వరల్డ్ కార్డ్, మీరు ఒకే సైకిల్లో ఇక్కడ అంటే ఒకే ప్యాటర్న్లో మీరు ఉన్నారు. అంటే ఆలోచించడం, బాధపడడం, మళ్ళీ ఆలోచించడం, బాధపడడం, ఒక రకమైన ప్యాటర్న్లో అయితే మీరు ఉన్నారు. And page of pentacles, yes మీరు కమ్యూనికేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆర్ అపాలజీ వస్తుందని మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. సి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా అంటే ఇక్కడ ఇంకా జగ్లింగ్ ఎనర్జీలోనే ఉన్నది. So nine of swords, seven of cups and two of wheels. So over thinking అయితే చేస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు, కమ్యూనికేట్ చేయాలని కూడా ఉంది, but it's again confusion. Two of pentacles and seven of cups అంటే ఇక్కడ చూడండి జగులు అవుతున్నారు. సో క్లారిటీ లేదు మీ పర్సన్కి. Seven of cups. So నేనైతే ఇమీడియట్ యాక్షన్ అయితే చూడట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి, because తనకి ఇంకా క్లారిటీ లేదు, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అసలు ఏమవుతుంది, మీరు ఎస్ అంటారా నో అంటారా, అసలు మీరు కాల్ లిఫ్ట్ చేస్తారా లేదా, ఆర్ తనకి పర్సనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అవి ఎలా డీల్ చేయాలి, వాళ్ళ ఫ్యామిలీతో ప్రాబ్లమ్స్ ఉంటే అవి ఎలా డీల్ చేయాలి. సో ఈ రకమైన కన్ఫ్యూజన్తో మీ పర్సన్ అసలు ఇప్పుడైతే నేను యాక్షన్ అయితే చూడట్లేదు. To be honest, two of wheels and seven of cups. తనకు మాట్లాడాలని ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బట్ ఇక్కడ యాక్షన్ లేదు. సో యాక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్ మన tarot రీడింగ్లో, because feelings emotions అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. బట్ యాక్షన్ తీసుకుంటేనే కదా మనకి ఏదైనా ఒక రిజల్ట్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ నాకైతే మీ పర్సన్ సైడ్ నుంచి అయితే యాక్షన్ కనిపించట్లేదు. And hermit under the deck. So clarity కూడా చూడండి, ఇక్కడ నేను ఏదైతే చెప్పానో ఏస్ ఆఫ్ సోర్స్ క్లారిటీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, especially Virgo. So ace of swords ఏంటంటే క్లారిటీ. సో తన క్లారిటీ కావాలి. వన్స్ క్లారిటీ వచ్చిన తర్వాతే తనైతే యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే నాకు కనిపిస్తున్నాయి తన సైడ్ నుంచి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Eight of cups, king of cups and eight of wands and four of cups. You have mixed feelings. ఇక్కడ మీరు చాలా చాలా అంటే మీకు చాలా మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఒకసారి వర్కౌట్ చేసేయాలనిపిస్తుంది, ఒకసారి మీ పర్సన్తో మాట్లాడాలనిపిస్తుంది, ఒకసారి మీ పర్సన్ మిస్ అవుతారు. సో బట్ మేజర్ మెజారిటీ మీలో యాక్షన్ తీసుకోవాలనే ఉంది మీకు. మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారా లేదా అని. వన్స్ తను రీచ్ అవుట్ అవ్వట్లేదు అనిపిస్తే మీకైతే ఖచ్చితంగా ఒకసారి తన కాల్ కానీ మెసేజ్ కానీ మీకైతే చేయాలని ఉంది. But at the same time మీలో చాలామందికి ఇక్కడ నుంచి వాకౌట్ చేసేయాలని కూడా ఉంది. సో మీకు కూడా మిక్స్డ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. సో మర్చిపోదాం అనేసరికి మీరు మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో మీకు ఒక క్లారిటీ అనేది ఉండట్లేదు. అసలు మీ రిలేషన్షిప్లో రియూనియన్ ఉందా లేదా అని చూద్దాం. ఉంటే ఎప్పటికల్లా అవుతుంది. Knight of wheels, two of wands and four of wheels under the deck, death card. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉంటుంది. ఇద్దరికి రిలేషన్ కావాలి, బట్ ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. ఇక్కడ కంప్లీట్ రీయూనియన్ అయితే లేదు, బట్ ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. Empress, ten of cups, yeah two of cups and seven of swords అన్న కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి రీయూనియన్కి, బట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే రీయూనియన్ కంప్లీట్గా అవుతుందని చెప్పలేను, but eighty seventy to eighty percent chances అయితే ఉన్నాయి ఖచ్చితంగా ఫ్యూచర్లో. బట్ ఇమీడియట్గా అయితే లేదు. బట్ ఎంత టైం పడుతుందో చూద్దాం. వన్ ఇయర్ పట్టొచ్చు. యా, because ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీ ఉంది. వన్ ఇయర్ లోపు రీకన్సిలేషన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Wow! So మీకు ఖచ్చితంగా కొంతమందికి ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మీకు న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. బట్ మీరు చేయవలసింది ఒకే ఒక పని, ప్రెజెంట్లో ఉండడం. ప్రెజెంట్లో ఉండడం అనేది చాలా చాలా important. And four of wands, మీ లైఫ్లో స్టెబిలిటీ వస్తుంది. లైక్ కెరియర్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఆర్ రిలేషన్షిప్ అవ్వచ్చు, స్టెబిలిటీ అన్నది వస్తుంది. బట్ ఇంకొక మెసేజ్ ఏంటంటే మీరే మీరు ఒకవేళ చాలా చాలా హార్డ్ వర్కింగ్ అయితే, ఇక్కడ మీరు ఎమోషనల్గా కానీ ఫిజికల్గా కానీ ఓవర్ బర్డెన్ ఫీల్ అయితే మీ వర్క్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోండి. మీకు మించిన బర్డెన్ అయితే మీరు తీసుకోవద్దు, అదే యూనివర్స్ చెప్తుంది. Then ace of cups, love yourself first. అంటే మీ మీ గురించి ముందు మీరు ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు ముందుగా పెట్టుకోండి. అది చాలా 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 ఇంపార్టెంట్. మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసుకుంటారో అందరూ కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. Okay, so energy oracle messages చూద్దాం. Rest and rejuvenation. ఎవరైతే కంటిన్యూస్గా హార్డ్ వర్కింగ్ చేస్తూ లేదా లీవ్స్ తీసుకోకుండా లేదా మీకంటూ రెస్ట్ లేకుండా వర్క్ చేస్తూనే ఉంటారో, సో ఇక్కడ మీకు మెసేజెస్ ఏంటంటే మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ అగైన్ మీరు వర్క్ చేసుకోవచ్చు, తీసుకుంటే మంచిది. అండ్ హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేయండి, కొంచెం టైం బ్రేక్ తీసుకోండి, హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. A fairy climax approaches full moon in Aries. ఎవరైతే ఎప్పటి నుంచో దేని మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్కి సొల్యూషన్ రావట్లేదు అనుకుంటారో వెరీ వెరీ సూన్ దానికి సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంది. మీలో కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ aries అయి ఉండొచ్చు. A new start is coming. So me relationship అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, సో ఒక న్యూ స్టార్ట్ అయితే రాబోతుంది. And look at the bigger picture, full moon in Sagittarius. So మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్ని ఒకే కోణంలో చూస్తున్నా మీకు ఎటువంటి డిఫరెన్స్ లేదంటే వేరే కోణంలో చూడడానికి ట్రై చేయండి. సో థింగ్స్ అనేవి మనం ఎప్పుడు ఏదైతే కోణంలో చూస్తున్నామో అదే మనం కరెక్ట్ అనుకుంటాం, కాదు ఒక్కొక్కసారి మనం చేంజ్ చేయాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe.